రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా ఎస్సీ వర్గీకరణపై నిర్ణయం స్పష్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రితో మందకృష్ణ మాదిగ భేటీ. ఎస్సీలను 4 గ్రూపులుగా విభజించాలని కోరిన ఎంఆర్సీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు.
ఓకే, మనకు నిన్న రేవంత్ రెడ్డి దగ్గర వేయండు మందకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు. రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా రేవంత్ రెడ్డి ఈ బిల్లు కోసం, ఎస్సీ వర్గీకరణ కోసం కృషి చేస్తున్నా చెప్పి పోయి ఎట్లాంటి న్యాయ సలహా అంటే ఎట్లాంటి న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా చూసుకోవాలని ఇద్దరు జరిసేపు మాట్లాడుకున్నారు. పక్కన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నాడు. మొత్తం మీద మందకృష్ణ మాదిగకు సీఎం రేవంత్ రెడ్డి శాల్వ కూడా కప్పిండు. అయితే వాస్తవంగా సరే, తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేస్తున్నారు ABCD అని చెప్పేసి. మరి దాంట్లో తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణకు ప్రయత్నం చేస్తున్నాడు, దాన్ని అప్రిషియేట్ చేయొచ్చు. కానీ నిత్యం బీజేపీతో అంటకాగే, నిత్యం బీజేపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి, బీజేపీకి ఓట్లు వేయిస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అవుతుంది కంపల్సరీ. కానీ బీజేపీ పాలిత ప్రాంతాల్లో, ఎన్డీఏ కూటమి ఉన్న రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ కోసం మీరు గల్లబట్టి బీజేపీ నాయకుల్ని, ఎన్డీఏ కూటమి నాయకుల్ని అడగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. పక్కన తీసుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపిరా వాళ్ళు? అలా శాసనసభలో ఆమోదం పెట్టిర్రా? మద్దతు తెలిపిర్రా? తెలుపలేదు. అక్కడ కేవలం తెలంగాణలోనే రేవంత్ రెడ్డి ఆ ధైర్యం చేసిండు. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీజేపీకి డెడ్ అగెనిస్ట్గా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినా సరే ఎస్సీ వర్గీకరణ కోసం అసెంబ్లీలో తీర్మానం పెట్టింది, మద్దతు తెలిపింది, ప్రయత్నం చేస్తుంది. అప్రిషియేట్ చేయొచ్చు రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణలో. మరి మందకృష్ణ బాయి అని చెప్పేసి నరేంద్ర మోడీ చెప్పిండు. పక్కనే మోడీ బీజేపీకి సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి ఉంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మరి పక్కన ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో తీర్మానం పెట్టాలని చెప్పేసి మందకృష్ణ చంద్రబాబును అడుగుతలేడు ఎందుకు? మోడీని అడుగుతలేడు, బీజేపీ పెద్దలను అడుగుతలేడు. మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వమే ఉంది కదా, ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వమే ఉంది కదా, ఇట్లా మెజార్టీ రాష్ట్రాలు బీజేపీ ప్రభుత్వమే ఉంది కదా, ఢిల్లీలో కూడా బీజేపీ ప్రభుత్వం. అంటే మాదిగలు ఎక్కడున్నా, మాలలు ఎక్కడున్నా, ఎస్సీలకు సంబంధించి ఎక్కడ ఉన్నా ఎస్సీ రిజర్వేషన్ చేయాలని మందకృష్ణ మాదిగ బీజేపీని, నరేంద్ర మోడీని గట్టిగా అడగాల్సిన అవసరం ఉంది. కేవలం ఏదో తెలంగాణలో రాబోయే ఎన్నికలకు, అంటే వచ్చే అసెంబ్లీకి ఎన్నికల్లో ఆర్ కృష్ణయ్య, తీన్మార్ మల్లన్న, తర్వాత మందకృష్ణ మాదిగ, అట్లాగే బీజేపీ నుంచి ఈటల రాజేందరు, వీళ్ళంతా కూడా ఒక కూటమి, అంటే బీజేపీ తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, ఇవన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడి తెలంగాణలో అధికారం రావడానికి మందకృష్ణను ఫస్ట్ పావుగా వాడుతున్నారు అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. మరి పావుగా వాడతలేరు నన్ను, నేను ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ కోసం కొట్లాడుతున్నా అంటే తెలంగాణలో ఎట్లయితే ఎస్సీ వర్గీకరణ చేసిరో మిగతా పక్కన తెలంగాణ ఇంకా మిగతా రాష్ట్రాల్లో కూడా ఎస్సీ వర్గీకరణ చేపిస్తేనే మందకృష్ణను నమ్మే అవకాశం ఉంటుంది. అది గమనంలో పెట్టుకొని మిగతా రాష్ట్రాల్లో కూడా చేపించే ప్రయత్నం చేయాలి.